లేకపోతే గ్రామంలో సెక్రటరీతో పని సరిగ్గా అవ్వట్లేదనో, అమ్మ మన విఆర్ఓతో పని సరిగ్గా అవ్వట్లేదనో, ఎవరన్నా మాట వింటలేదనో, లేకపోతే ఎవరన్నా మీకు చే రావాల్సిన లబ్ధి ఆఫీసు ద్వారా రావట్లేదనో ఏదన్నా ఉంటే మీరు కాగితాలు రాసి మీ ఆధార్ నెంబరు, మీ మొబైల్ నెంబర్ రాసి వినతిపత్రం నాకు ఇస్తే నేను మా అధికారులతో మాట్లాడి మీ తరపున మీ పని చేయించే బాధ్యత కూడా నాది అని చెప్పి నేను మాటిస్తా ఉన్నా. ఏ ఒక్క వ్యక్తి ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పడకూడదు, అదే మా ఆలోచన, మా తపన. మంచి అధికారులు ఉన్నారు, పనిచేసే అధికారులు ఉన్నారు. అందరూ కూడా ఎవరో ఒకరు ఇద్దరు వల్ల అందరూ ఇబ్బంది పడకూడదు. మీ మీ ఊర్లో ఉన్న గ్రామ స్థాయి అధికారి నుంచి మండల స్థాయి అధికారి వరకు అందరికీ కూడా మీకు మీరు అడిగే కోరిక న్యాయమైంది, తీరేది అయితే వాళ్ళతో చేయించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీకు మాటిస్తా ఉన్నా. ఇవ్వండి, దాంట్లో మీ నెంబరు, ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ రాసిస్తే మా ఆఫీస్ నుంచి మీకు ఫోన్ చేసి మీ పని ఏం చేశామో కూడా చెప్పే బాధ్యత కూడా మాదే అని మీకు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఇవన్నీ చెప్పటం కోసం, ఇవన్నీ చేయటం కోసమే ఈరోజు మీ ఎస్ఆర్పురం వచ్చింది. మా అధికారులు కూడా చెప్తా ఉన్నా, ఏ ఆఫీస్కి ఎవరు వచ్చినా ప్రజలు సాదరంగా స్వాగతం పలకండి, వాళ్ళ పని చేయించండి, వాళ్ళు ఆనందంగా మీ ఆఫీస్ నుంచి తిరిగి వెళ్ళేట్టుగా చేయమని కూడా మా అధికారులకు ఆదేశాలు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే మీరందరూ కూడా మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు, మమ్మల్ని మాకు అధికారం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా మేము పనిచేస్తే మాకు విశ్వాసం ఉన్నట్టు. విశ్వాసంతో పనిచేస్తాం. మేము మా అధికారులు ఒక బాధ్యతతో కూడిన పని చేస్తాం, బాధ్యతతో కూడిన ప్రవర్తన ఉంటుంది తప్ప ఎక్కడన్నా ఏదన్నా మీకు ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా ఆఫీసుకు రావటం కానీ ఫోన్ చేయటం కానీ చేసి మాకు తెలియజేస్తే ఆ అధికారులతో మాట్లాడి కూడా మీ సమస్య పరిష్కరిస్తాం. ఇవి మీరు అడిగిన కాం మీరు అడిగిన కమ్యూనిటీ హాల్స్ కానీ, ఏదైతే గుడి గుడి పనులు కానీ, ఎలక్ట్రికల్ పనులు కానీ, ఇల్లు కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, ఇతర రోడ్లు కానీ అన్నీ కూడా సంవత్సరం లోపు చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొకసారి తెలియజేస్తూ, మీరందరూ కూడా ప్రతి రెండు నెలలకి ఇలా వస్తాం. మీరు రాసిచ్చిన వాటిలో ఎన్ని అయ్యాయి, ఎన్ని ఇంకా అవబోతా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ స్టేజ్లో ఉన్నాయి అనేది ప్రతి రెండు నెలలకు ఇలా వచ్చి ఒకసారి మీతో కాసేపు గడిపి ఈ కాగితాలన్నీ కూడా మీరు ఆ గతంలో ఇది రాసిచ్చారు, ఇంతవరకు చేశాం, మిగతా ఇప్పటిలోగా చేయబోతున్నామని మీకు జవాబుదారీగా ఉంటామని కూడా మాటిస్తూ, తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఉండాలని మరొకసారి కోరుకుంటూ తప్పకుండా ఇవన్నీ చేస్తామని మరొకసారి మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.